మీ పేరేంటమ్మా?
లక్ష్మీ చాముండేశ్వరి అన్నారండి.
కాళ్ళు
ఎవరన్నారు?
లక్ష్మీ చాముండేశ్వరి కార్డు ఇచ్చారండి నాది.
ఆ పేరే పెట్టింది మరి.
అదే పేరు పెట్టారు.
మీరేం చేస్తుంటారు?
నేనేం చేయలేదండి,
అంటే పని అది చేయటం అలా ఏం చేయరా?
ఇంట్లో పని చేసుకుంటా, చేసుకోకపోతే ఎలా వస్తుందండి?
అన్నీ బాగానే మాట్లాడుతున్నారుగా.
బాగానే మాట్లాడుతుందండి. ఒక్కోసారి మనల్ని ఇక పెద్ద కేకలు వేసేస్తుంది.
నేనా కేకలేసానా మెంటలా?
నువ్వు కాదు బాబు,
బాబు కోసం.
సరే మృత్యుదేవత చూసుకుంటుంది దాన్ని అందులో, కానీ ఆస్తి అంతా పోద్ది మరి.
బాబు కేకలేస్తాడండి.
చూసుకొని మనం మాట్లాడండి.
ఏం చదువుకుందో అడగండి.
రారాజు గారు
సరే అమ్మా లక్ష్మీ కామేశ్వరి, వంట చేశారా?
చేసి పంపిస్తారు, నేను చేశాను.
ఓకే, మీరు తింటుంటారు.
చేసి పెడితే తింటారు అని అంటే అంత జాకు లక్షణాలు ఎవరు లేవండి.
బాబుకి ఎందుకు ఇలా అయింది?
చిన్నప్పటి నుంచి బాబుకి బాగాలేదు కొంచెం. నేనెందుకు చెయ్యరగొట్టాను? మృత్యుదేవత మీద ఒట్టు. నువ్వేం మాట్లాడినా మృత్యుదేవత మీద ఒట్టేసి మాట్లాడు.
ముచ్చుదేవత అండి, దెయ్యం మీద ఒట్టేస్తుంది.
నేను రోజు హెవీ బ్లీడింగ్ అవుతుంటే అలా ఎవరు మరి దానికి
అదే కదా.
మరి బియ్యం తింటే అవదండి?
ట్రీట్మెంట్ చేయించాలి కదా.
రోజుకి ఇన్ని బియ్యం తింటదండి?
ఇదేంటి అన్ని బియ్యం తినడం ఏంటి? ఏదో నోరు బాగుకు రెండు టీ గ్లాస్ రైస్ తిని కొంచెం కొంచెం తింటామేమో.
ఇన్ని తింటున్నావా?
మృత్యుదేవత ఎందుకు అలా తీసుకెళ్తే ఏ లారీ అని గుద్ది చంపేసినా బాగుండేది.
ఇన్ని తింటదా? నన్ను
నిన్ను కాదు నన్ను అలా తింటున్నప్పుడు మరి.
దరిద్రైపోయింది కదా.
నిజమే.
నువ్వు పిచ్చోళ్ళని పట్టుకొని నువ్వు పిచ్చి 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 అంటే వాళ్ళు ఊరుకోరు. రెచ్చగొట్టకూడదు ఎప్పుడు కూడాను. చెప్పే విధంగా చెప్పాలి. మీకే కంట్రోల్ లేదు, ఇంకా ఆవిడకేం కంట్రోల్ ఉంటుంది?
ఒకటి కాదని కొద్దిగానే సాయంగా ఉండాలి.
ఎందుకు ఉంటుంది?
సాయం అంటే ఏం చేస్తారు?
ఏమ్మా ఆగమ్మా, నువ్వు ఫస్ట్ మందులు వేసుకుని నీ మైండ్ని నీ బాడీని సెట్ చేసుకో. మాట్లాడితే ముచ్చుదేవత నేను ఎక్కడ వినలేదు ఈ పేరుని. ఈ రాముడు దొరకలేదు, సీత దొరకలేదు, లక్ష్మీదేవి దొరకలేదు, ఇంకెవరు దొరకలేదా నీకు? మాట్లాడితే ఆ పేరు పదే పదే ఉచ్చరిస్తున్నావు.
ఆవిడే రమ్మంటుందండి, ముచ్చుదేవతని పంపిస్తుంది.
తప్పు మాట్లాడుతున్నారు ఆయన.
ఏమండి ఆపండి, ఓ 10 నిమిషాలు ఇక్కడ ఉంటేనే నా బ్రెయిన్ మొత్తం ఏమైపోతుందో తెలియదు. సాయంత్రం వరకు ఇంకా నేను వర్క్ చేయాలి. అలా పోటీ పడి గొడవలు పెట్టుకోకండి, పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి.